ఒక్క క్షణమైనా నేను ఉండలేను. ప్రేమపూరితమైన నీ మాటలు వినకుండా ఒక్క రోజైనా ఉండలేను. నువ్వు దూరమైతే నా గుండె చెరువైపోతుంది నాయన. అందుకే నువ్వు ఈ పుట్టపర్తిలోనే ఉంటానని, ఎక్కడికి వెళ్ళనని నాకు మాట.
అమ్మా, నువ్వే చింత పెట్టుకోకు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే జనని జన్మభూమి స్వర్గం కంటే గొప్పవమ్మా. అందుకే నిన్నెక్కడికి వెళ్ళను, ఈ పుట్టలోనే ఉంటాను. ఈ పుట్టపర్తిని ఒక కాశీగా, ఒక తిరుపతిగా, ఒక షిరిడీగా, మహాపుణ్యక్షేత్రంగా మారుస్తాను. ఈ పుట్టపర్తి ఆధ్యాత్మిక దీప్తులందించే కరదీపికగా, దివిజగంగ ప్రవహించే శివుని జటాజూటంగా, ప్రతి విద్యార్థిని ఒక వివేకానందుడిగా మార్చే సరస్వతీ పీఠంగా, లక్షలాది ప్రజలకు అమర వైద్యంతో ప్రాణదానం చేసే ధన్వంతరి నిలయంగా విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి చెందుతుందమ్మా. ఇదే నీకు నా వాగ్దానం చేస్తున్నాను. నిశ్చింతగా ఉండు.
సత్య, నన్ను ధన్యురాల్ని చేసేవయ్యా.
చరణ్, కిరణ్, సాయిరామ్, ఈ నృత్యం చూసి మీరు బాల వికాస్ విద్యార్థులుగా ఈ మందిరంలోనే ఉన్న రోజులు గుర్తుకొచ్చుంటాయి, అవునా?
జననీ జన్మభూమి స్వర్గం కంటే గొప్పవని భావించాలని, గుండె గుండెలో ప్రేమను నింపి ప్రేమరాజ్యాన్ని స్థాపించాలని, భారతీయ సంస్కృతి వైభవం ప్రాణంగా జీవించాలని, సత్శీలం సన్మార్గంలో నడవడం మా ధ్యేయంగా ఉండాలని మీరు చెప్పిన మాటలు ఇంకా మా చెవుల్లో మారు మ్రోగుతున్నాయి గురువుగారు.
అంతేకాక కోట్లు గడిస్తున్న వారు కూడా తమ తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్న ఈ రోజుల్లో సత్యసాయి బాల వికాస్ విద్యార్థులు తల్లిదండ్రుల్ని గురువుల్ని దైవాలుగా భావించి సేవించాలని, సమాజంలో తోటివారిని ఆత్మబంధువుల్లా భావించాలని, అన్నిటినీ మించి ప్రతి క్షణము మృదు మధుర సంభాషణతో ఆత్మీయత ప్రతిబింబించేలా ప్రవర్తించి సాయి ప్రేమను అందరికీ పంచాలన్న మీ మాటలు ఇప్పటికీ మా గుండెల్లో ప్రతిధ్వనిస్తున్నాయి.
అనుక్షణము స్వామి బోధనను గుర్తుపెట్టుకోవడమే కాదు, జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా మీరు నమ్మిన ఆశయానికి కట్టుబడి ఉండండి. నిర్భయంగా ఎటువంటి సవాలునైనా ఎదుర్కోండి. మీ ఆశయాల్ని సాధించగలరు.
సాయిరాం గురుగారు.
సాయిరాం స్వరూప్, సాకేత్, అందరూ ఒక్కసారి ఇక్కడికి రావాలనుకున్నారన్నమాట.
అవును గురుగారు, మేము మంచి నడవడిక కలిగి ఉంటాం, సత్య మార్గాన్నే అనుసరిస్తాం, వినయ వందనాలే మాకు ఆభరణంగా ధరిస్తాం, స్వామి మాటే మా రాచబాటగా మేము ముందుకు సాగుతాం అనే మా సంకల్పం వ్యక్తపరచడానికి వచ్చాం.
సాయి జగజ్జనని బిడ్డలం గురువుగారు, మేము ప్రేమ పరిమళాల్ని వెదజల్లుతాం. ప్రపంచానికి సాటి సోదరులకి నీతి నియమాలకు కట్టుబడి ఎలా జీవించాలో మా ప్రవర్తనతో దారి చూపిస్తాం.
మీరనుకున్న మార్గంలో మీరనుకున్న రీతిలో ముందుకు సాగాలంటే ఒక గొప్ప ఆయుధాన్ని మీరు ధరించాలి, ప్రవర్తించాలి అని చెప్పాను. అదేమిటో మీకు గుర్తుందా చరణ్?
ఉంది గురుగారు. Smile a while, while you smile another smiles.
So on there would be miles and miles of smiles అని.
అయితే ఎందుకు నవ్వాలి?
భగవంతుడు మన ముఖం మీద చేసిన సంతకమే చిరునవ్వు. అదే కాదు, ముఖంలో చిరునవ్వు హృదయంలో ప్రశాంతతను తెలియజేస్తుంది.
ఇది కేవలం గుర్తుంచుకోవడం కాదు, అనుక్షణం మర్చిపోకుండా ఆచరించాలి. మీరు నవ్వుల పూలు పండించాలి.
నమస్కారం మాస్టారు.
నమస్కారం. అందరూ రండి. విశ్వనాథం గారు సమయానికి వచ్చారు.
అవును, మా పిల్లలు ఇక్కడికి వచ్చారని తెలిసే వచ్చాను.
చాలా సంతోషం. బాల వికాస్ విద్యార్థులుగా మీ పిల్లలు బాగా చదువుకున్నారు, బుద్ధిమంతులుగా ఎదిగారు. భవిష్యత్తులో వీరేం చేద్దామనుకుంటున్నారో, సమాజంలో సాటి వారికి ఎలా సహాయపడాలనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను.
తెలుసుకోండి మాస్టారు, మేము అదే వినాలనుకుంటున్నాం.
చరణ్, కిరణ్, స్వరూప్, సాకేత్, ఇప్పుడు చెప్పండి, మీరేం చెయ్యాలనుకుంటున్నారు?
గురువుగారు, మన ప్రియతమ భగవాన్ తన జన్మభూమి అయిన పుట్టపర్తిని వదిలిపెట్టనని మాతృమూర్తి ఈశ్వరమ్మ గారికి వాగ్దానం చేశారు. తన గ్రామం పుట్టపర్తిని ఒక కాశీగా, ఒక తిరుపతిగా, ఒక షిరిడీగా, మహాపుణ్యక్షేత్రంగా మారుస్తానని చెప్పారు, చేసి చూపించారు.
అంతేకాదు, ఇప్పుడు పుట్టపర్తి హుండీ లేని పుణ్యక్షేత్రం, ఒక అగరవత్తు వెలిగించవలసిన అవసరం లేని పుణ్యక్షేత్రం, ఒక అరటిపండు నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేని పుణ్యక్షేత్రం. అన్నిటినీ మించి మనం ఆనందంగా, హాయిగా, సుఖంగా కూర్చొని ఉంటే భగవంతుడే నడిచి వచ్చి దర్శనమిచ్చిన పుణ్యక్షేత్రం.
ప్రతి విద్యార్థిని వివేకానందునిగా మార్చే సరస్వతి పీఠం,
అమర వైద్యముతో లక్షలాది మంది ప్రాణాల్ని కాపాడిన ధన్వంతరి నిలయం.
దివిజ గంగను వందలాది గ్రామాలకు ప్రవహింపజేసిన పరమశివుని జటాజూటం.
తాను పుట్టిన గ్రామాన్ని ఇంత పరమాద్భుతంగా మన ప్రియతమ భగవాన్ తీర్చిదిద్దితే, ఈనాడు గ్రామాల్లో పుట్టి ఇక్కడే చదువుకున్న వారెందరో కోట్లు సంపాదించుకొని కులుకుతున్నారే తప్ప తాము పుట్టిన గ్రామాన్ని మరచిపోతున్నారు. ఏ అభివృద్ధికి సహకరించడం లేదు.
నువ్వు సరిగ్గా చెప్పావు కిరణ్. మరి మీరు మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గురువుగారు, నేను వ్యవసాయ శాస్త్రంలో ఎంఎస్సి చదివాను. నాకున్న వ్యవసాయ శాస్త్ర విజ్ఞానంతో అత్యాధునిక పద్ధతుల్లో పంటలు ఎలా సాగు చేయాలో, ఎలా ఫలసాయాన్ని పెంచుకోవాలో, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే పంటలు నష్టం కాకుండా ఉంటాయో ప్రతి రైతుకి అర్థమయ్యేలా చెప్పి వారిని ప్రతిభావంతులైన రైతులుగా తీర్చిదిద్దుతాను. ప్రతి రైతు తలెత్తుకుని తిరిగేలా చేసి వారి సంపదను అభివృద్ధి చేసి మన గ్రామాల్ని అన్నపూర్ణగా మారుస్తాను.
మరి కిరణ్, నువ్వు?
గురువుగారు, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడిచినా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో మంచి వైద్య సదుపాయాలు లేక గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నారు. పది గ్రామాల మధ్య అందరికీ అందుబాటులో ఉండే చిన్న ఆసుపత్రిని నిర్మించి గ్రామీణులందరికీ మంచి వైద్యం, ఆరోగ్యంగా ఎలా జీవించాలో వారికి బోధిస్తాను. వారి కళ్ళలో మెరిసే ఆనంద బాష్పాల్ని చూస్తాను.
ఎక్సలెంట్, గొప్ప ఆశయం. మీ ఇద్దరి ఆశయాలు ఫలించాలని నేను కోరుకుంటున్నాను. మరి స్వరూప్, సాకేత్, మీ ఇద్దరు ఏం చేయాలనుకుంటున్నారు?
నాకు పిల్లలకి చక్కగా చదువు చెప్పాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను బోధించాలని, నీతి నియమాలకు కట్టుబడి ఆదర్శ పౌరులుగా ఎలా జీవించాలో నేర్పాలని, దైవభక్తులుగా, మాతృభక్తులుగా, దేశభక్తులుగా, సేవానురక్తులుగా తీర్చిదిద్దాలని నా ఆశయం.
గురువుగారు, స్వరూప్ చెప్పినట్టు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా గ్రామాలు చక్కని రోడ్లతో ఆహ్లాదకరమైన వాతావరణంతో కలకలలాడటం లేదు, మురికివాడల్లా ఉంటున్నాయి. అందుకే గ్రామ సేవయే రామసేవగా, పల్లె సేవయే పరమాత్మ సేవగా అన్న భగవాన్ నినాదాన్ని ఇంటింటికి అందించి సాయి యువత సభ్యునిగా ప్రతి గ్రామాన్ని ఒక లక్ష్మీ గడపలా తీర్చిదిద్దాలని, ముఖ్యంగా మద్యపానం, ధూమపానం వంటి దురలవాట్లకు గ్రామీణుల్ని దూరం చేసి వారు ఆదర్శ పౌరులుగా జీవించేలా చేయాలని, ప్రతి గ్రామం భగవన్నామ సంకీర్తనతో ప్రతిధ్వనించి ఆధ్యాత్మికంగా గ్రామీణులు ఎదిగేలా చేయాలని మా అభిప్రాయం.
బాల వికాస్ శిక్షణ మీ ధ్యేయాల్ని సాధించడానికి ఎలా ఉపయోగించింది?
శ్రీ సత్యసాయి బాల వికాస్లో శిక్షణ నాలో మంచి చెడ్డల విచక్షణా శక్తి కలిగించింది. కర్తవ్య దీక్ష, సమయపాలన, బహు కార్యక్రమాల నిర్వహణను నాకు బోధించింది. నా లక్ష్యం సాధించడంలో నాకే కష్టమూ ఎదురు కాదు, ఉండదు అనే నమ్మకాన్ని నాలో కలిగించింది.
బాల వికాస్ నాలో భగవద్ విశ్వాసాన్ని పెంచింది.
చదువులో నా విజయానికి ప్రాథమిక సూత్రం భగవంతుని ప్రేరణ అని అర్థమైంది. మనస్ఫూర్తిగా శ్రమించటం నేను నేర్చుకున్నాను. నా విజయ సాధనకు బాల వికాస్ శిక్షణే కారణం.
బాల వికాస్ శిక్షణ నాలో ఏకాగ్రత, మానసిక శక్తి పెంపొందించింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందంజ వేయడం నేర్చుకున్నాను. మంచి నియమాలకు కట్టుబడి ఉండడం, ఆత్మవిశ్వాసం, నైపుణ్యాన్ని పెంచుకోవడం, విద్యుక్త ధర్మానికి కట్టుబడి ఉండడం బోధించింది. నా వృత్తిని సేవగా భావించడానికి బాల వికాస్ శిక్షణే కారణం.
బాల వికాస్ బోధనలు మంచికి దగ్గరగా ఉండటం, మంచికి ఓటమి ఉండదని, విధిపెట్టే పరీక్షలకు తట్టుకోగలమన్న ధైర్యాన్ని ఇచ్చి భక్తి, నిస్వార్థ సేవ భగవంతుని అనుగ్రహాన్ని కురిపిస్తాయని నాకు మనస్సుకు హత్తుకునేలా చెప్పాయి. బాల వికాస్ శిక్షణే నా విజయానికి మూలం.
శభాష్! నిజమైన బాల వికాస్ విద్యార్థులుగా స్వామి ఆశించిన రీతిలో మానవతా విలువలు వికసింపజేసుకున్న సాయి సేవకులుగా మీరు ఎదిగారు. మీ ఆశయాలు మీరు తప్పకుండా సాధిస్తారు. మన ప్రియతమ భగవాన్ దివ్య అనుగ్రహ ఆశీస్సులు మీపై పుష్కలంగా కురిపిస్తారు.
గురువుగారు, సాయి యువత సమావేశానికి వెళ్ళమంటారా?
తప్పకుండా వెళ్ళండి.
మా వాళ్ళ ఆశయాలు, అభిప్రాయాలు చాలా గొప్పగా ఉన్నాయి మాస్టారు.
వాళ్ళ అభిప్రాయాలు వింటూ ఉంటే వీళ్ళ నలుగురు గాంధీలో గౌతమ బుద్ధుల్లో అయిపోతారనిపించింది నాకు. ఏం విశ్వనాథం?
నువ్వు కరెక్ట్గా చెప్పేవయ్యా మాస్టారు. గాంధీ గౌతమ బుద్ధుల బ్యాంక్ అకౌంటుల్లో ఏమాత్రం సొమ్ము ఉంటుందంటారు?
ఆయనేం చెప్తారు, నేను చెప్తాను విను. కొండంత భక్తి, సముద్రమంత కీర్తి వారి ఖాతాల్లో పొంగి పొర్లుతూ ఉంటుంది.
చులకనగా మాట్లాడకండి రంగనాథం గారు. మంచి మానవత్వం గురించి తెలుసుకుని మాట్లాడండి.
తెలుసుకునే మాట్లాడుకున్నాం. చదువు బాగా చెప్తారన్న ఆలోచనతో మీ దగ్గర మా పిల్లలను చేర్చాం. మీరు చదువు మాత్రమే చెప్పాలి కానీ
దైవభక్తి, మాతృభక్తి, దేశభక్తి, సేవానురక్తి బీజాలు నాటి వారిలో మానవతా విలువలు వికసింపజేయడం తప్పు అంటారు.
మాస్టారు, మా పిల్లల భవిష్యత్తు గురించి మేము ఆశలు పెంచుకోవడం తప్పంటారా? ఒక్క క్షణం వినండి. అహోరాత్రులు నేను కష్టపడి లక్షలు సంపాదించాను. ఏసీ బంగ్లాల్లో ఉంటున్నాను, కార్లలో తిరుగుతున్నాను.
మా పిల్లలు కోట్లు గడించాలని, విమానాల్లో విహరించాలని కోరుకుంటున్నాం. ఇది తప్ప?
అంతే తప్ప మన చుట్టూ సమాజానికి ఏ సేవ చెయ్యకూడదంటారు. విలాసాలతో జీవితం గడిపితే చాలు, అదే మానవ జీవితానికి ముక్తి మోక్షం అంటారు. అంతేనా?
ఆ జీవితం గడపని వారికి మీకేం తెలుస్తుందండి వాటి విలువ? మా పిల్లలు ఉన్నతమైన ఉద్యోగాలు, వ్యాపారాలు చేయాలి. సమాజంలో గొప్పవారని కీర్తి ప్రతిష్టలు ఆర్జించుకోవాలి. అంతే తప్ప ఈ గ్రామాల్లో సేవలు చేస్తూ ఊరు పేరు లేకుండా ఉండకూడదు.
బాబు, ఇందాకటి నుంచి చూస్తున్నాను, పిల్లలు అంత మంచి మాటలు చెప్పి గ్రామాన్ని ఉద్ధరిద్దామనుకుంటుంటే తమరేంటండి అద్వైతంగా మాట్లాడుతున్నారు?
నువ్వుండ్రా, కూలి పని చేసేవాడు నీకేం తెలుసురా కోట్ల విలువ?
బాబు, సింహాచలానికి కోట్ల విలువ తెలియకపోవచ్చు, కానీ మనిషి విలువ, మంచితనం విలువ తెలుసండి.
ఆ పూటకి గతి లేని వాళ్ళు మీకు తెలిసిన మంచి ఏమిట్రా?
అయ్యగారు, వీరికి అర్థమయ్యేలా తమరు చెప్పండి.
చెప్తాను సింహాచలం. విశ్వనాథం గారు, డబ్బు విలువ నీకేం తెలుసురా అని మీరు గేలి చేసిన ఈ సింహాచలం, కేవలం రెండు పూటల రాగిజావ మాత్రమే తాగి జీవించే ఈ సింహాచలం ఇప్పటికి పాతిక మందికి రక్తదానం చేసి వారి ప్రాణాలు కాపాడాడు తెలుసా? కేవలం కూలి పని చేసి జీవించే ఈ రామయ్య పక్క గ్రామంలో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి చూడండి. లక్ష్మీ గడపల ప్రతి ఇంటి ముందు చక్కని పూల మొక్కలతో రంగురంగుల ముగ్గులతో కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ వీధిలోని వారందరూ కలిసి శ్రమదానం చేసి వారి వీధులు అద్దం ముక్కల్లా ఉంచుకుంటారు. అన్న అక్క అని పిలుచుకుంటూ వీధిలోని వారందరూ ఒకే కుటుంబంలో ఉంటారు. వీటి విలువ మీకెలా అర్థమవుతుంది?
అంటే మా పిల్లలు ఉన్నతోద్యోగాలు చేయాలనుకోవడం, కోటీశ్వరులు కావాలనుకోవడం తప్పంటారు.
నేనన్ను, మీరే తప్పని ఒప్పుకుంటారు. ఒక్క పది నిమిషాలు వేచి ఉండండి.
మేమా? నెవర్.
నెవరో ఎవరో మీకే తెలుస్తుంది. ఉండండి. రామయ్య, వృద్ధాశ్రమం నుంచి నువ్వు తీసుకొచ్చిన జగన్నాథం గారు పక్కింట్లో ఉన్నారు, ఒక్కమారు తీసుకురా. సింహాచలం, శ్రీ సత్యసాయి మందిరంలో మన పిల్లలుంటారు, వాళ్ళని రమ్మను. విశ్వనాథం గారు, మీ కష్టం కలిగించే ఏ పని నేను చెయ్యను. మీ పిల్లల్ని ఎలా తీర్చిదిద్దుకుంటారో అది మీ ఇష్టం. అందాక మా పిల్లలు పాడే ఈ పాట, చేసే నృత్యం చూద్దాం రండి.
నాకంటే గొప్పగా వ్యాపారాన్ని తీర్చిదిద్దారు. అయితే వాళ్ళకి నా సలహాలు నచ్చలేదు. అయినా చూస్తూ ఉండలేక సలహాలు ఇస్తూ ఉండేవాడిని. ఆఖరికి ఒక రోజున నా కొడుకులు కట్టుబట్టలతో నన్ను ఇంట్లోంచి గెంటేశారు. కనీసం ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టలేదు. అప్పుడు నాకు అర్థమైంది, విపరీతమైన ధనం బాంధవ్యాలను తెంచేస్తుందని, మమతా మమకారాలను చిదిమేస్తుందని, ఆత్మీయత అనురాగాలను సర్వనాశనం చేస్తుందని. అప్పుడు కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్న నన్ను ఓదార్చిన వాడు ఇదిగో ఇతనే, మా శాంతి. అతనే సత్యసాయి వృద్ధాశ్రమంలో చేర్చాడు. సత్యసాయి భక్తులు ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నారు. భగవన్నామ స్మరణతో హాయిగా గడిచిపోతుంది. నాయన, నాదొక్కటే సలహా, ధన సంపాదనే లక్ష్యంగా జీవించకండి. దాన ధర్మాలు దైవ కార్యక్రమాలు చేయండి. దేవుడు చల్లగా చూస్తాడు. ఆ మీరు చెయ్యడమే కాదు, మీ పిల్లలకు కూడా నేర్పండి. వారు సుఖంగా ఆనందంగా జీవిస్తారు. మిమ్మల్ని దేవుళ్ళా చూసుకుంటారు.
ఇంత దారుణంగా ఉంటుందా ప్రపంచం?
ప్రపంచం తీరే అంత, ఇది మారదు. ఇదిగో మా శాంతి లాంటి వాళ్ళు పిల్లలను చక్కగా తీర్చిదిద్ది మానవతా విలువలు చిగురింపజేస్తే అప్పుడు ఈ ప్రపంచం బాగుపడుతుంది.
బాబా ఉద్ధరించాలి తప్ప ఇంకొకరికి ఇది సాధ్యం కాదు. హాయిగా రాజమార్గంలో నడుద్దామనుకుంటున్న మీ పిల్లల్ని ఈ ధనం వ్యామోహంలోకి దించకండి. సుఖంగా శాంతిగా వాళ్ళ జీవితాన్ని గడపనివ్వండి.
అనుభవం ఉన్నవారు మీరు నిజం చెప్పి మా కళ్ళు తెరిపించారు. మా పిల్లలు శాంతిశ్రీ గారి శిష్యులు. దైవం వైపు, నిస్వార్థ సేవ వైపు ప్రయాణం చేద్దామనుకుంటున్న వాళ్లే. మేమే వారి దారిని సంపాదన వైపు మళ్ళిద్దాం అనుకున్నాం.
వద్దు నాయనా, ఆ పిచ్చి పని మాత్రం చేయకండి. పిల్లల్ని సన్మార్గంలో నడవనివ్వండి. వాళ్ళు మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు.
మీరు చెప్పినట్లే చేస్తాం. శాంతిశ్రీ గారు, మీకు మా ధన్యవాదాలు.
బాబా దివ్యానుగ్రహం మీద నాకు నమ్మకం ఉంది విశ్వనాథం గారు. మీ పిల్లలు భక్తితో చేసిన ప్రార్థనతో స్వామి తన అనుగ్రహాన్ని కురిపించారు. అంతే. సింహాచలం, జగన్నాథం గారిని తీసుకువెళ్ళు.
అలానే బాబు.
నాయనా, మీరు ముగ్గురు ఎంతో అద్భుతమైన ఆలోచనలతో భగవాన్ బాబావారిని ఆదర్శంగా తీసుకుని మీ గ్రామాన్ని ఉద్ధరిద్దామనుకుంటున్నారు. ఆ సత్కార్యం సఫలమవ్వాలంటే ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండాలి. అందుచేత మీరు మీ పెద్దల ఆశీస్సులు అందుకోండి.
చరణ్, మీ ఉద్దేశాలు చాలా బాగున్నాయి. కానీ ఇది సాధ్యమవుతుందంటారా? ఏ స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేపడదామనుకుంటున్నారు? బాబావారు అవతార పురుషుడు కనుక చేయగలిగారు.
తాగడానికి నీళ్లు లేని వేల గ్రామాలకు ఉచితంగా మంచి నీటిని అందించినటువంటి అపర భగీరథులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. లక్షల మంది లక్షల మంది రోగగ్రస్తులకు లక్షల మంది రోగగ్రస్తులకు ఉచిత వైద్యాన్ని నయా పైసా తీసుకోకుండా ఉచిత వైద్యాన్ని అందించినటువంటి అపర ధన్వంతరి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ఇప్పటి వరకు స్వామి వారిచే స్వయంగా స్థాపించబడినటువంటి పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఐదు లక్షల పైచిలుకు ఆపరేషన్లు అయ్యాయి. ఒక్క ఆపరేషన్ కు దాదాపుగా ఓ ఐదు లక్షలు వేసుకుంటే ఐదు లక్షల ఆపరేషన్లు అంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలటువంటి సంస్థ సేవలు భగవాన్ శ్రీ సత్యసాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా జరిగాయి. దాదాపుగా డెబ్బై లక్షల మంది స్వామివారి కన్సల్టేషన్ హాస్పిటల్కి వెళ్ళి కన్సల్టేషన్ అయి మందులు తీసుకోవడం జరిగింది. ఇది భగవంతుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి చేసినటువంటి సేవలు. మరి అలాంటి భగవంతుడు ఏ దేశానికి వెళ్ళలేదు, కానీ నూట ఎనభై దేశాల్లో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఉన్నాయి, ఈ రోజుకి రన్ అవుతున్నాయి. అది భగవంతుని యొక్క కృప. మరి ఏ విధంగా భగవంతుడు ఎక్కడో పుట్టపర్తి, అది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాదు, రాష్ట్ర హెడ్ క్వార్టర్ కాదు, ఒక పల్లెటూరు, బస్సు సౌకర్యం లేని ఊరు. అట్లాంటి బస్సు సౌకర్యం లేని ఊరుకు ఫ్లైట్ వచ్చేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి వాడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ఎవరిని ఆకర్షించాడు? చిరు ఉద్యోగి నుంచి గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఆకర్షించాడు. ఒక మామూలు వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, భారత రాష్ట్రపతులు, వివిధ దేశాల అధ్యక్షులు భగవంతుని యొక్క భక్తులుగా మారి పుట్టపర్తిని సందర్శించడం జరిగింది. మరి ఏం చేశాడు భగవంతుడు? ఎవరికి ఏది కావాలంటే అది ఇచ్చాడు. ఏమడిగారు భగవంతుణ్ణి? ఆరోగ్యం అడిగారు. అయ్యా నా దగ్గర లక్షలు ఉన్నాయి, కోట్లున్నాయి, కానీ నేను అనారోగ్యంగా ఉన్నాను, బాధపడుతున్నాను అని భగవంతుని పాదాల చెంత చేరితే తన విభూతి మహిమ చేత, తన స్పర్శ చేత, తన కంటి చూపు చేత వాళ్ళ రోగాలన్నింటినీ కూడా దూరం చేసి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి ఆరోగ్య ప్రదాత భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ఆరోగ్యాన్ని అడిగిన వారికి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, సంతానాన్ని అడిగిన వారికి సంతానాన్ని ఇచ్చాడు, ఐశ్వర్యం అడిగిన వారికి ఐశ్వర్యం ఇచ్చాడు. ఏది అడిగితే అది భగవంతుడు ఇచ్చాడు. మరి ఏ విధంగా భగవంతుని కదిలించాలి? మరి వాళ్ళు ఏ విధంగా కదిలించారు భగవంతుని? భగవంతుని కదిలించడానికి, భగవంతుని హృదయాన్ని కరిగించడానికి షార్ట్ కట్లు ఏమి లేవు, ఒకటే మార్గం, నామస్మరణ. భగవంతుణ్ణి నామస్మరణ చేస్తే భగవంతుడు వింటాడు. నిజంగానే వింటాడా? మనం అందరం ఫోన్లు వాడుతున్నాం. ఇంతకుముందు ఏమైనా పోలీసు వాళ్ళు కేసు అయినప్పుడు, ఏదైనా ఇష్యూస్ అయినప్పుడు ఏం చేస్తారు? కాల్ డాటా అంతా, రికార్డ్ అంతా పది రోజుల క్రితం వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు అని డాటా తీసుకొస్తుందా లేదా? అంటే ఒక మనిషి తన వేల లక్షల కోట్ల కణాల నుంచి ఒక కణాన్ని ఉపయోగించి తయారు చేసిన ఫోన్ ద్వారా టెక్నాలజీ తోటే ఏం మాట్లాడిండో నిక్షిప్తం చేయగలిగితే, కోటాను కోట్ల భక్తులను ఇచ్చినటువంటి భగవంతునికి మనం మాట్లాడే విషయాలు తెలుస్తాయా తెలియా? తప్పనిసరిగా నువ్వు మాట్లాడే మాట కాదు, నీ మనసులో నువ్వు ఇప్పుడేమనుకుంటున్నావో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి తెలుసు.
అందరికీ ఈ పుట్టు పండుగ సందర్భంగా ఇప్పుడు చెప్పినట్టుగా నూట ఎనభై ఐదు కంట్రీస్లో అందరూ స్వామి పుట్టు పండుగ చేసుకుంటారు. ఈరోజు వివిధ రకాల కార్యక్రమాలు మన మహేష్ చెప్పినట్టుగా స్వామి ఈశ్వరమ్మ గారు అడిగారు. అందరి తల్లులు ఏమడుగుతారంటే, అందరి తల్లులు ఏమడుగుతారంటే నాకు ఇది కొనిపెట్టు, అది కొనిపెట్టు, అది కొనిపెట్టు అని అడుగుతారు. కానీ ఈ తల్లి మాత్రం మనకు పిల్లలకి ఒక బడి లేదు బడి కట్టించమని, ఒక స్కూ అదేంటి హాస్పిటల్ లేదు హాస్పిటల్ కట్టించమని, మంచినీళ్ళు లేదు పాపం పాపం నూతి తవ్వించమని అంటే ఆయన బడి కాదు యూనివర్సిటీ కట్టించాడు. తర్వాత ఇదేంటి వాటర్ అడిగితే మొత్తం మొత్తం రాయలసీమ అంతా వాటర్ ఇచ్చేశారు. తర్వాత హాస్పిటల్ అడిగితే సూపర్ స్పెషాలిటీలు కట్టించారు స్వామి. అందుకని స్వామి చెప్పిన మార్గంలో నడుస్తూ ఆ స్వామి చేసిన దాంట్లో వెంట్రుక వాసి కాదు, కానీ స్వామి ప్రేమ సేవ అని చెప్పారు కనుక ప్రేమతో ఉంటూ సేవ చేసుకుంటున్నాము. మొన్న థర్స్డే రోజు ఒక ఎక్కడికి అంటే మండేపల్లి, కాదు థర్స్డే రోజు మండేపల్లి కాదు, థర్స్డే షిరిడి సాయి గుడిలో నిత్యాన్నదా మన నారాయణ సేవ జరిపాము. వాళ్ళకి బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత తెల్లవారి శుక్రవారం రోజు మండపల్లి దగ్గర గవర్నమెంట్ ఓల్డేజ్ హోమ్ ఉంది. ఆ హోమ్లో వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళకి చీరలు బట్టలు ఇచ్చాము, మగవాళ్ళకి బట్టలు. తర్వాత మన ఈరోజు పొద్దున్న నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా బాగా జరుగుతుంది. మన వాళ్ళందరూ వంట చేసి అందరికి పెట్టడం చేయడం, అందరి సహకారం, కన్వీనరు, డిపి, ఏడీపీ భార్య, ఇంకా మిగతా వాళ్ళు అందరి సేవాదళ సహకారంతో ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఇవాళటి కార్యక్రమంలో అయితే బాల వికాస్ వాళ్ళ పిల్లలు ఒక మూడు రోజుల్లోనే చాలా మంచి ప్రోగ్రెస్ చూపించారు. ఇంకా ముందు ప్లాన్ చేసుకొని వచ్చేసారి హండ్రెడ్ బర్త్డేకి ఒక రెండు నెలల ముందే ప్లాన్ చేసుకొని మంచి కార్యక్రమాలు రూపొందించాలని అనుకుంటున్నాము. స్వామి దయ ఉంటే మేము అన్నీ చేసుకోగలుగుతాం, ఆయన అనుగ్రహం ఉంటే. ఇది మా కోరిక. పిల్ల మా వాళ్ళు కూడా బాబు అని మన గుల్లపల్లి నుంచి వచ్చాడు ఆయన. ఆయన ఆధ్వర్యంలో ఒక మూడు నెలల నుంచి మా వాళ్ళ సంగీతం నేర్చుకుంటున్నారు. ఆ సంగీతానికి అనుగు అను అనుగుణంగా ఈరోజు మంచి ట్రాక్లో పాటలు పాడడం జరిగింది. అదొక స్పెషల్ అట్రాక్షన్ ఈరోజు. అన్నీ బాల వికాసు ఇవి అన్నీ చాలా నిర్విఘ్నంగా, చాలా సంతోషంగా, ఆనందంగా స్వామి చెప్పినట్టుగా ఎప్పుడూ ఆనందంగా ఉండాలన్నట్టుగా మేము ఆనందంగా ఉంటూ ఆరోగ్యంగా మమ్మల్ని దీవించాలని స్వామి మనసారా కోరుకుంటూ.
ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో సత్యసాయి బాబావారి పుట్టినరోజు పండగని చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు, అంటే వారం రోజుల నుండి అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదానాలు, అంటే దానం అని అనద్దు, స్వామి ఇచ్చింది మనము ఇవ్వడము అనేది స్వామి నేర్పించింది. ఇది ఒకరికొకరికి మనము మానవత విలువల గురించి సమాజంలో మనం ఏ విధంగా బతకాలి అని చెప్పి స్వామి చూపించిందని మన పుట్టుపట్టిన పండగ సందర్భంగా అనేక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమంలో సాయి యువత మహిళలు, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాము స్వామి వేడుకలలో చిన్నారులు, బాల వికాస్ చిన్నారులు మానవత విలువల గురించి, మన సంస్కృతి గురించి, మనము సత్యసాయి సేవా సంస్థలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తామని చాలా చక్కగా వివరించడం జరిగింది. అనేక మంది పిల్లలు, మీరు ఈరోజు పిల్లలని తీర్చిదిద్దాలంటే తల్లిదండ్రులతోని కావడం జరుగుతలేదు. కాబట్టి ఇలాంటి బాల వికాస్ క్లాసులకు పంపించడం వల్ల వాళ్ళలోని ఎలా ఉండాలి, మనం ఆధ్యాత్మిక విషయాలను ఏ విధంగా పెంపొందించుకోవాలి, సమాజానికి ఏ విధంగా తయారు కావాలి అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు మీరు చూసిన బాల వికాస పిల్లలు చేసిన నాటికనే. మీ అందరు కూడా సిరిసిల్ల పట్టణంలో పిల్లలని బాల వికాస్ సెంటర్స్కి పంపాలని, స్వామి ఆశీస్సులతో ఇంకెన్నో అనేక కార్యక్రమాలను మేము చేపట్టాలని చెప్పి ఆధ్యాత్మిక విద్య యూత్ విభాగం నుండి ఎంతో మందికి రక్తదానాలు, ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మహిళా విభాగం నుండి అనేక కార్యక్రమాలు, కుంకుమ పూజలు, గ్రామ గ్రామాలు వెళ్ళి గ్రామ సేవలు చేయడంలో అనేక పాత్రలను పోషించడం జరుగుతుంది. మీ పిల్లలు కూడా రేపటి తరానికి ఒక మార్గదర్శులుగా కావాలని మేము కోరుకుంటున్నాం. జై సాయిరాం.